Yese Parishkaram ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ప్రత్యేక వర్తమానము అంశము తెలివైన వేశ్య. తెలివైన వేశ్య. ఈ వర్తమానము ఫలించున్నట్లు ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలు. నేటి వాక్యము ద్వారా మమ్ములను దీవించుము. మా రక్షకుడైన యేసు ప్రభువు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథము చాలా భిన్నమైన విచిత్రమైన వ్యక్తులను మనకు పరిచయం చేస్తుంది. రక్షణకు కారణము వెదుకునేటువంటి వ్యక్తిత్వం బహు దీవెనకరం. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఉచితముగా రక్షణ అనుగ్రహించబడింది. ఆధ్యాత్మిక మరణము నుండి తప్పించబడినట్లు క్రీస్తు యొక్క వెలకట్టలేని రక్తధారలలో ఉచిత పాప క్షమాపణ వసగబడింది. వీటికి ఛాయగా పాత నిబంధనలో ఈ ట్రూత్ అర్థం చేసుకోవటానికి గాను కొన్ని ఉదాహరణలు భౌతికంగా చెప్పబడ్డాయి. వాటిల్లో ప్రధానమైనది తాను రక్షించబడుట, తన ఇంటి వారందరినీ ప్రాణాలను రక్షించుకోవటం. తాను రక్షించబడుట, తన ఇంటి వారి ప్రాణాలన్నీ రక్షించుకోవటం చేసిన ఒక మహిళ కనిపిస్తుంది. ఆమె పేరు రాహాబు. రాహాబు వేశ్యగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. వేశ్య అనేటువంటి పదం ప్రాస్టిట్యూట్. ఆ దినాల్లో కొందరు మహిళలు ప్రాస్టిట్యూట్స్గా ఉండేవారు. వాళ్ళు పురుషుల యొక్క అవసరాలు తీరుస్తూ దాని మీద బ్రతుకుతుండేవాళ్ళు. ఒక విధంగా హేయమైన వృత్తి, పాప పంకిలమైన జీవితం అని చెప్పచ్చు. రాహాబు యొక్క జీవితం పాప పంకిలం అని ఎలాగా తలుస్తున్నామో అలాగే మానవులందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేక పోతూ ఉండగా వారు మరణానికి లోనైన వారుగా జీవిస్తున్నారు. కనుక నశించిపోతున్న మానవులు నశించిపోతున్న స్థితిలో ఉన్నటువంటి రాహాబుకు పోలికగా ఉంటే ఆమె తన జీవితాన్ని మార్చుకుంది. ఇది విశేషం. ఆమె తన జీవితాన్ని మార్చుకుంది. ఎలా మార్చుకుంది అనేది ఒక అపురూపమైన సందర్భం బైబిల్లో కనిపిస్తుంది. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోనండి. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము. నూను కుమారుడైన యెహోషువ వేగుల వారిని ఇద్దరును పిలిపించి, యెరికోను ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడండి అని చెప్పి షిత్తీము నొద్ద నుండి వారిని రహస్యంగా పంపినప్పుడు రాహాబు అనే వేశ్య ఇంట చేరారు. అక్కడి నుండి దేశాన్ని వేగు చూడటానికి వాళ్ళు బయలుదేరుతూ వచ్చారు. యెరికో రాజునకు ఇజ్రాయేలీల నుండి వేగుల వారు వచ్చారు అనే సమాచారం తెలిసిపోయింది. ఈ వేగుల వారు రాహాబు అనేటువంటి వేశ్య ఇంటిలో ఉన్నారు. ఆ ఇంటిలో ఆమె ఆ వేగుల వారితో, గూఢచారులతో మాట్లాడిన మాటలు ఏమిటంటే, మీ దేవుడైన యెహోవా మీ పట్ల చేసిన కార్యాలు, మిమ్మును రక్షించినటువంటి విధానాలు మేము చూచి విని మేము భయపడ్డాం. మీ దేవుడు మీ కొరకు చేసిన గొప్ప గొప్ప కార్యాలు మమ్మల్ని ఆలోచింపచేశాయి. వింటున్నారా? దేవుడు చేసిన కార్యాలు విని విశ్వాసం వచ్చింది ఆవిడలో. ఏమని విశ్వాసం వచ్చింది? యెరికోను పట్టుకోవటానికి మీరు వస్తారు, మీ దేవుడు మీ చేతికి యెరికో పట్టణాన్ని అప్పగిస్తాడు, మా రాజు కానీ మా సైన్యం కానీ ఏమీ చెయ్యలేరు, ఎందుకంటే మీరు కాదు యుద్ధం చేసేది, మీ పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు. మీ దేవుడు వాగ్దానం చేసినటువంటి విధంగా మీరు స్వాధీనం చేసుకోవటానికే వస్తున్నారు అనేది నాకు అర్థమైంది అని గ్రహించింది.
మనం కూడాను ఆధ్యాత్మికంగా విశ్వాసం ద్వారా ఏమని గ్రహించుకుంటున్నా తెలిసిన, మానవులను నశింపజేస్తున్నటువంటి అపవాదిని, పాపాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు నరావతారిగా వచ్చి తన సిలువలో నశింపజేసిన విధానాన్ని గురించి విన్నప్పుడు మనలో కూడా విశ్వాసం జనిస్తోంది. రాహాబులో కూడా విశ్వాసం జనించింది దేవుడు చేసిన కార్యాలను గురించి విన్నప్పుడే. దేవుని యొక్క క్రియలు వారికి తెలియచేయబడినప్పుడు వారు విని విశ్వాసం ఉంచారు. ఆమె ఆ వేగులు వారిని దాస్తోంది. అప్పటికే యెరికో రాజుకు తెలిసిపోయింది రాహాబు ఇంటికి వేగుల వారు వచ్చారని. వెంటనే సైనికులు వచ్చేశారు. సైనికులు వచ్చారు. సైనికులు వచ్చినప్పుడు రాహాబు జ్ఞానము గలదు కనుక వాళ్ళను దాచిపెట్టింది. తెలివైన వేశ్య ఈవిడ. తాను తెలివితేటలు ఉపయోగించింది, తన విశ్వాసాన్ని ఉపయోగించింది. ఆమె ఏమని చెబుతోందో చూడండి. రాహాబు దగ్గరకు మనుషులు వచ్చారు. ఆ మనుషులు దాచబడ్డారు. ఆ స్త్రీ ఇద్దరు మనుషులు తోడుకొని దాచిపెట్టి మాట్లాడుతోంది, నీ యొద్దకు వచ్చిన మనుషులను వెలుపటికి తీసుకురమ్మని చెప్పి సైనికులు మాట్లాడుతుంటే ఆమె చెబుతుంది, వారు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారు ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు, చీకటి పడుచుండగా గవిని వేయబడి వేళ మనుషులు వెలుపలికి వెళ్ళిపోయారు, వారు ఎక్కడికి వెళ్ళిపోయారో నాకు తెలియదు. చూడండి ఎలా డైవర్ట్ చేస్తుందో. వారు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు అంది, కానీ ఆవిడకి తెలుసు. వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు. గవిని వేసే టయానికి, అంటే ప్రతిరోజు సాయంకాలం పూట పట్టణం యొక్క గవినులు అంటే ప్రహారీ గోడకు ఉండేటువంటి ఆ ద్వారబంధాలు మూసేస్తారు, గేట్స్. ఆ గేట్ మూసేస్తాడు, మళ్ళీ ఉదయాన్నే ఓపెన్ చేస్తాడు. పౌరులు వెలుపటికి లోపలికి రావటానికి అనుకూలంగా, శత్రువులు లోపలికి రాకుండా గవినులు మూసేస్తారు. కాబట్టి మీరు చెప్పినట్టుగా వాళ్ళు నా ఇంటికి వచ్చారు, రాలేదని అనలా, సమాచారం కరెక్ట్గా వచ్చింది కదా. వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, వచ్చారు. మరలా వాళ్ళు సాయంకాలం వేళ తలుపులు మూయకముందే బయటికి వెళ్ళిపోయారు. అయితే నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, ఎక్కువసేపు అవ్వలేదు. మీరు తరివేలా పట్టుకుంటారు అంటే వాళ్ళని మిస్గైడ్ చేస్తుంది, డైవర్ట్ చేస్తుంది.
తప్పు మార్గంలో నడిపించేస్తోంది. ఎందుకు? ఈ మనుషులను కాపాడాలి. వీళ్ళు ఇశ్రాయేలులో నుండి వచ్చారని తెలుసు, యెహోషువ పంపాడని తెలుసు, వారు వచ్చిన ఉద్దేశము తెలుసు, వేగుజుట్టాకు వచ్చారని తెలుసు. కానీ ఆవిడ ఇంట్రెస్ట్ ఏంటి? ఇన్ని అబద్ధాలు ఎందుకు ఆడుతోంది? ఇన్ని అబద్ధాలు చెబుతుంది కదా, ఏమిటి ఇంట్రెస్ట్ అంటే వీళ్ళని కాపాడి వెనక్కు పంపించాలి. ఎందుకంటే దేవుడు వారి పక్షంగా కార్యం చేస్తాడు కాబట్టి ఆ దినాన నేను రక్షించబడే అవకాశం ఉంది, నా ఇంటి వారు రక్షించబడే అవకాశం ఉంది, కాబట్టి నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, నేను రక్షించబడాలి అనే తాత్పర్యం కలిగి ఆమె అబద్ధాలు ఆడుతుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వేగు చూసేవారు ఆ విధంగా దాచబడ్డారు. ఆ సైనికులు వెళ్ళిపోయారు. వెళ్ళిన తరువాత ఆమె దాచిన విధానం కూడా ఆశ్చర్యం. జనపకట్ట వేసి దాచింది. వారు వెళ్ళిన తర్వాత ఆవిడ మాట్లాడుతుంది, యెహోవా ఈ దేశం మీకు ఇస్తున్నాడు. అదే కదా రక్షణ యొక్క తాత్పర్యం. మరణము నుండి విమోచించి దేవుడు రక్షణ కలుగజేసి నిత్యరాజ్యాల్లోనికి తీసుకుని రాబోతున్నాడు. ఐగుప్తు చెర నుండి మిమ్మల్ని విడిపించాడు, ఎర్ర సముద్రాన్ని దాటించాడు, ఇప్పుడు మా యొక్క పట్టణాలను మీకు అప్పగించబోతున్నాడు. కాబట్టి మీరు నివాసం ఉండబోవటానికి మా మధ్యకు వచ్చేస్తున్నారు. కనానులో మీరు స్వాధీనం చేసుకోబోతున్నారు. ఈ దేశం మీది కాబోతోంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచిన వారికి పరమకానాను వాగ్దానం చేయబడింది. నూతన ఆకాశం నూతన భూమిలో మనం నివసించబోతున్నాం. కాబట్టి ఈ లోకంలో దేన్నైనా విడిచిపెట్టుకోవచ్చు మనం. ఈ లోకంలో దేనినైనా కూడా త్యజించవచ్చు. ఎందుకంటే ఈ లోకం మనది కాదు. మనం రక్షించబడి నిత్యరాజ్యంలోనికి వెళ్ళాలి. ఆ తాత్పర్యం యొక్క ఛాయ రాహాబులో కనిపిస్తోంది. ఈ దేశం మీకు ఇచ్చేస్తున్నాడు, మీ వలన మాకు భయం పుడుతుంది, మీ భయం వల్ల మా ధైర్యం చెడుతుంది అని నేను ఎరుగుదును, నేను ఎరుగుదును. మిమ్ములను బట్టి మాకు భయం కలగబోతోంది అంది. సోదరుడా సోదరి, ఒక వ్యక్తి లోకాన్ని ఆశ్రయించి, లోకము యొక్క బలమును లోకము యొక్క ధనమును ఆశ్రయించి తీర్పు తీర్చనై ఉన్నటువంటి దేవునికి లోబడకపోతే ఒక దినాన్ని విచారించాల్సి వస్తుంది. అందుకే రాహాబు తన ప్రస్తుత రాజును తిరస్కరించి రాబోతున్నటువంటి ఇశ్రాయేలు సైన్యానికి ఆమె స్వాగతం పలికేస్తోంది.
కనుక తన రాజు తన ఇక కాపాడలేడని తనకు తెలుసు. ఈ లోకంలో ఉన్న ఏదీ మనల్ని రక్షించలేదని మనం గుర్తెరిగి మనల్ని రక్షించగలిగిన క్రీస్తు మన హృదయాల్లోనికి రావాలి, ఆయన మన రాజ్యం మనల్ని ఏలాలని మనం ఎప్పుడైతే విశ్వసించి అంగీకరిస్తామో అప్పుడు మనం రక్షించబడతాం. అది మన జీవితంలో జరుగుతుంది. ఇక్కడ కూడా ఆవిడ అలాగే చెబుతోంది, మా ధైర్యం చెడిపోతుంది. మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు దేవుడు ఎర్ర సముద్రపు నీరు ఎలాగో ఆరిపోజేశాడో అలాగే అమోరీయుల రాజులైన సీహోను ఓగును మీరు ఎలా సంహరించారో, నిర్మూలన చేశారో మేము విన్నాం. మేము విన్నప్పుడు మా గుండెలు నీరైపోయాయి, మా గుండెలు నీరైపోయాయి. అవును, ఎర్ర సముద్రం 40 మైళ్ళ దూరం ఆరిన నేలగా చేశాడు దేవుడు, నీటిని రాసులుగా నిలబెట్టేశాడు. ఆ సన్నివేశం గురించి వింటేనే మా గుండెలు నీరైపోయాయి. అంతకంటే గొప్ప కార్యం దేవుడు నరావతారిగా రావటం. నీరు ఆవిరైపోవటం, సముద్రం ఆవిరైపోవటం గొప్ప కాదు, కానీ దేవుడు స్వయంగా నరుడిగా ఈ లోకానికి వచ్చి మానవ పాపాన్ని ఆయన శరీరం మీద మోసి శిక్ష భరించి మానవులకు ఉచితంగా పాపక్షమాపణ ఇవ్వటం ఇంతకంటే గొప్ప కార్యం. ఆ గొప్ప కార్యము, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగ తప్పించుకుంటాం? భక్తుడు అడుగుతున్నాడు. కనుక ఈ గొప్ప కార్యము మాకు భయాన్ని కలుగజేసింది. రక్షణ ఇచ్చిన ఈ దేవుణ్ణి మేము తీసుకోకపోతే మేము నశించిపోతామని మాకు అర్థమైపోయింది. అందుకే మిమ్మల్ని దాచాను. ఎందుకు దాచిందో తెలుసా? ఎందుకు అబద్ధమాడిందో తెలుసా? దేవుని భయపడి, దేవుని గుర్తెరిగి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆమె తన యొక్క జీవితాన్ని, తన కుటుంబాన్ని కాపాడుకొని ఒక ఉన్నతమైన రాజ్యములో కొనసాగాలనే ఆశతో, ఇశ్రాయేలీయులతో కలిసి నివసించాలనే ఆశతో ఆవిడ జనపనార కట్టబెట్టి వాళ్ళని దాచి, వాళ్ళని తప్పించి, వచ్చినటువంటి రాజు యొక్క మనుషులకు అబద్ధమాడి వాళ్ళ పక్కదారి పట్టించి యెహోషువ పంపిన వాళ్ళని కాపాడింది. అంతేకాదు, ఆవిడ చెప్పిన మాట, ఆకాశమందుండు భూమి యందుండు దేవుడే యెహోవా, మీ దేవుడు ఆయన. ఏ మనుషులకు మీ ఎదుట నిలబడేటువంటి ధైర్యం చాలదు. మనుషులుగా మనుషులకు కాదు, దేవుడు తోడుండగా మీకు ఎదుట ఎవరు నిలబడలేరు. ఎందుకంటే ఆకాశమందు ఆయనే దేవుడు, భూమి అందంతటి కూడా ఆయనే దేవుడు. ఇక్కడ ఇశ్రాయేలీయులకు జరిగిన చరిత్ర ఏమి తెలియచేస్తోందంటే యెహోవాయే దేవుడని మాకు తెలియచేసింది. యేసుక్రీస్తు సిలువ ఏం తెలియచేసిందంటే యేసుక్రీస్తే దేవుడు అని తెలియజేసింది.
అర్థమవుతుంది? యేసుక్రీస్తు దేవుడు అని ఎలా రుజువు చేయగలుగుతారు అని అంటే సింపుల్ ఆన్సర్ ఏంటంటే his cross, ఆయన సిలువ. ఆ సిలువ ఏం చేసింది మనకు? ఆ సిలువ అద్భుతమైనటువంటి నిరీక్షణను తీసుకుని వచ్చింది. రాహాబు యొక్క మాటలలో మనం గమనించాల్సినది ఏమిటంటే, నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనుమాలను ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములు నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయండి. Wonderful, wonderful. ఎంత తెలివి కలిగిన వేశ్య ఈవిడ. వేశ్య నైతిక పతనం, కానీ సువార్త విన్న తరువాత ఆమెలో వచ్చినటువంటి మార్పు ఎంత గొప్పది. తాను రక్షించబడటమే కాదు, తన తల్లి రక్షించబడాలి, తన తండ్రి రక్షించబడాలి. వింటున్నారా? అన్నదమ్ములు రక్షించబడాలి, అక్క చెల్లెళ్ళు రక్షించబడాలి, మరియు వారి పిల్లలు రక్షించబడాలి, వారి యొక్క పిల్లలు రక్షించబడాలి. అందరూ రక్షించబడేటట్లుగా, ప్రాణాలు కాపాడబడేటట్లుగా మీరు మాకు వాగ్దానం చేయండి అల్లా, యెహోవా తోడని ప్రమాణం చేయండి అంది. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు కొన్ని క్యారెక్టర్స్ బైబిల్లో గుర్తొస్తున్నాయి. వాటిల్లో ప్రధానంగా పౌలు భక్తుడు. పౌలు భక్తుడు ఎంత గొప్పవాడంటే, ఎంత ధన్యుడంటే, ఇశ్రాయేలీయులు అను నా రక్త సంబంధుల యొక్క రక్షణ కొరకు నేను పరిశుద్ధుడైన దేవునికి వేరుగా ఉండగోరుతున్నాను అన్నాడు. అదేమిటి? దేవుడు నన్ను ఏ నాశనం చేసినా పర్లేదు, కానీ నేను నశించిన నా రక్త సంబంధికులందరూ కూడా రక్షించబడాలి, అంతే చాలన్నాడు. అర్థమవుతుందా? తాను ఎంతగా ఆశించాడు తన రక్త సంబంధికుల యొక్క రక్షణను గుర్చి. మరి ఈనాడు మనం రక్షించబడుతున్నాం. మన కుటుంబంలో తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు, అన్న, చెల్లి, బంధువులు, మేనల్లుళ్ళు, మేనగోడళ్ళు, అల్లుళ్ళు, కుమార్తెలు, కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, వీళ్ళు ఇంకా రక్షించబడలేదు. మరి వారి రక్షణ కొరకు నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు? నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు? పౌలైతే నేను దేవునికి వేరుగా అయినా ఉంటానన్నాడు.
అంటే అర్థం ఏమిటి? తను ఏం కోరుతున్నాడు? రక్త సంబంధికుల యొక్క రక్షణ కోరుతున్నాడు. మనం కోరుతున్నామా? మన రక్త సంబంధికులు ఇంకా ప్రభు దగ్గరికి రావాల్సిన వాళ్ళు ఎంతమంది మిగిలి ఉన్నారు? కొర్నేలి, అపోస్తలుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయంలో కొర్నేలి కనపడుతున్నాడు. కొర్నేలికి ఒక దేవదూత కనపడి, యొప్పేలో చర్మకారుని ఇంట సీమోను ఇంట పేతురున్నాడు, పిలిపించుకో అని చెప్పి. మీకు సత్యం చెబుతాను, ఇక్కడ దేవదూతల సువార్త ప్రకటించడానికి వీల్లేదు, మనుషులే సువార్త ప్రకటించాలి. దేవదూత పేతురు చెప్పే ట్రూత్ చెప్పొచ్చు కదా, చెప్పగలడు కదా, కానీ చెప్పటానికి వీల్లేదు, చెప్పలా. పేతురే చెప్పాలి. పేతురు మానవుడు, మానవులకు మానవుడే సువార్త చెప్పాలి. కనుక పేతురుని పిలిపించుకోమన్నాడు. పేతురు దగ్గరికి ఇటలీ పటాలం నుండి కొర్నేలు మనుషులు పంపించాడు. పేతురు మధ్యాహ్నం 3 గంటలకి ప్రార్థన చేస్తుంటే దేవుడు దర్శనమిచ్చాడు. అన్యజనులను కూడా రక్షించడానికి ఆయన కొన్న సంకల్పాన్ని బయలుపరిచాడు. నీకోసం వస్తున్నారు, వాడితో వెళ్ళిపోమని చెప్పి చెప్పాడు దేవుడు. పేతురు కొర్నేలు ఇంటికి వచ్చాడు. కొర్నేలు ఇంటిలో ఎవరెవరు ఉన్నారు మీరు గమనించండి. కొర్నేలు ఇంట ఎవరెవరు ఉన్నారు? అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయం. కొర్నేలు స్టోరీ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. జెంటైల్ సెంచూరియన్ శతాధిపతి. అతడు ఏం చేశాడంటే తన ఇంటి వారందరినీ కూడా పెట్టుకొని ఉన్నాడు అక్కడ. తన ఇంటి వారందరినీ కూడా 10వ అధ్యాయము మనం 5వ వచనంలో మనం చూస్తున్నప్పుడు అతడు తన ఇంటి వారి అందరినీ కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత 22వ వచనంలో కూడాను తనను ఇంటికి పిలువనంపించిన ఉద్దేశము చెప్పమనగా అతడు తెలియజేయమని ప్రభువు చెప్పమన్న మాటలు చెబుతూ ఉండగా ఆ ఇంటి వారందరూ కూడా రక్షించబడ్డారు. అక్కడ వారందరి మీదకి కూడాను దేవుని యొక్క ఆత్మ బలముగా దిగి వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇంటి వారందరినీ పిలుచుకున్నాడు, బంధువులందరినీ పిలుచుకున్నాడు. అలాగే మోషే భక్తుడు, ఇశ్రాయేలీలు యెహోవా దేవుడిని విసిగించారు. విసిగించినప్పుడు దేవుడు మోషేని పిలిచి అన్నాడు, మోషే నువ్వు సిద్ధపడు, నీ సంతానం నుంచి నేను మరలా సంతానం రప్పిస్తాను, వీళ్ళందరినీ నాశనం చేసేస్తాను అన్నాడు. అప్పుడు మోషే బ్రతిమలాడాడు, ప్రభువా వీళ్ళను నాశనం చేస్తే అన్ని దేశాల ప్రజలు ఏమనుకుంటారంటే వీళ్ళని కనాను చేర్చలేక వారి దేవుడు మధ్యలో చంపేసుకున్నాడు అని అంటారయ్యా, అలా వద్దు, నా రక్త సంబంధికులు వీళ్ళంతా, వీళ్ళు రక్షించబడాలి.
వాళ్ళు రక్షించబడాలయ్యా అని చెప్పి ప్రార్థన చేశాడు. కనుక దేవుని యొక్క వాక్యం చెబుతోంది, కుటుంబీకుల రక్షణ కొరకు అంగలార్చినటువంటి ప్రార్థన అనుభవం, విజ్ఞాపన అనుభవం ఈనాడు మనందరికీ కావాలి, ప్రతి క్రైస్తవుడికి కావాలి. నీ కుటుంబం రక్షించబడింది, నీ బంధువులు రక్షించబడ్డారు, సంతోషం. నీ గ్రామం పరిస్థితి ఏంటి? సమరయ స్త్రీ తన గ్రామములో ఉన్న వారందరి యొద్దకు వెళ్ళి నేను చేసిన వాటిని నాతో చెప్పిన వాడిని చూచానని వాళ్ళందరినీ యేసుప్రభు దగ్గర తీసుకొచ్చిందండి. ఎంత తెలివి కలిగింది! ఆవిడ కూడా వేశ్యే, ఆవిడ కూడా వ్యభిచారే, ఆవిడ కూడా నైతికంగా శారీరకంగా పతనమైన ఆవిడే. కానీ గ్రామమంతటినీ రక్షణలోకి తీసుకొచ్చింది. సమరయ గ్రామం అంతటిని రక్షణలోకి తీసుకొచ్చింది. అన్యురాలే వీళ్ళిద్దరూ కూడా, యేసుని ఎరగని వారే. కానీ సువార్త వారి జీవితాలు మార్చినప్పుడు వాళ్ళు వెళ్ళి ఇతరులను రక్షించడానికి సిద్ధపడ్డారు. తెలివైనటువంటి వ్యక్తి చేసే పని ఏమిటి? మరణము నుండి ఇతరులు తప్పించటమే తెలివైన వాడు చేసేటువంటి పని. తెలివి కలిగిన వాడు ప్రజలను మరణం నుండి తప్పించాలి. ఈ యొక్క రాహాబు కూడా ఏం చేసిందంటే, నా కుటుంబం అంతటిని రక్షించండి అయ్యా, మేము నీకు ఉపకారం చేశాం, మీరు చావకుండా మేము కాపాడాం కనుక మేము చావకుండా కాపాడండి అని చెప్పి అడిగింది. అలాగే మిమ్మల్ని కాపాడుతామని ప్రమాణం చేశారు, అయితే మాకు ఒక ఆనవాలు ఇవ్వండి. ఎలా తెలుస్తుంది మీ సైన్యాలు మా ఊరి మీద పడి నరుగుతున్నప్పుడు? అప్పుడు వాళ్ళు ఒక తొగరు దారాన్ని ఇచ్చారు. వారు అక్కడ ఆ ఎర్రని దారము ఆ గుమ్మానికి కట్టబడ్డారు, కిటికీకి కట్టబడ్డారు. యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు ఆ దారము కట్టిన అందున ఆ ఇల్లు విడవబడినట్లుగా మనకు అర్థమవుతుంది. తొగరు దారము, రెడ్ థ్రెడ్. తొగరు అంటే రెడ్ కలర్, తొగరు దారం అంటే రెడ్ థ్రెడ్. క్రీస్తు రక్తమునకు సూచనగా ఎరుపు రంగు వాడబడింది అక్కడ. ఆ తొగరు దారం కిటికీకి కట్టు. అప్పుడు అక్కడ యుద్ధానికి వచ్చిన వారు నాశనం చేయకుండా కాపాడతారు. ఒక ఆనువాలు అడిగింది ఆవిడ. లూకా 2:11లో మీకు ఇదే ఒక ఆనువాలు, దావీదు పట్టణం రక్షకుడు పుట్టి ఉన్నాడు, దీనికి ఇదే మీకు ఆనువాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడిన వాడే పశువుల తొట్టులో పండుకొని ఉండటం మీరు చూస్తారు అని అన్నాడు. పశువుల తొట్టులో పండుకొని ఉండటం చూస్తారన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, వాక్యం చొప్పున మీకు తెలియజేస్తున్నాను. ఒక ఆనువాలు యేసుక్రీస్తు ప్రభు, రక్షణార్థమైన ఒక ఆనువాలు యేసుక్రీస్తు ప్రభు కనపరచబడ్డాడు వాళ్ళకి.
కనుక ఆనవాలు పట్టుకుంది ఆవిడ. ఆ ఆనవాలును కాపరులు, గొర్రెల కాపరులు పట్టుకొని ముందుకెళ్ళారు, రక్షకుని కనుగొన్నారు. ఆ ఆనవాలు వారిని రక్షణలోకి తీసుకొచ్చింది. క్రీస్తు మనల్ని రక్షణలోకి తీసుకొస్తాడు అంటానికి ఉదాహరణగా ఈ వృత్తాంతం మనకు కనిపిస్తుంది. రాహాబు తన కుటుంబం అంతటిని రక్షించుకుంది. అంత మాత్రంతో అయిపోయిందా? అంత మాత్రంతో ఆగలేదు. నయస్సోను సల్మాను రాహాబునందు, సల్మాను రాహాబునందు బోయజును కనినట్టుగా మనకు కనిపిస్తుంది. చూడండి, బోయజుకు గ్రాండ్ మదర్గా రాహాబు కనిపిస్తుంది. రాహాబు యేసుక్రీస్తు వారి యొక్క వంశావళిలోకి చేరిపోయింది. బోయజు ఇంటే కదా దావీదు పుట్టాడు, దావీదు ఇంట ప్రభువు పుట్టాడు. కనుక ప్రభువు యొక్క పూర్వీకుల లిస్టులో రాహాబు అనేటువంటి ఈ తెలివైన వేశ్య పేరు రాసింది. ఎందుకంటే ఆవిడ నైతికంగా పతనమైంది, శారీరకంగా పతనమైంది, కానీ రక్షించబడింది. ఆ తర్వాత ఆమె మరలా వ్యభిచారం చేయలేదు, పరిశుద్ధంగా జీవించింది. కనుక మారు మనసు పొందక పూర్వము, పాపక్షమాపణ పొందక పూర్వము నీవు జీవించిన జీవితాన్ని బట్టి ప్రభువు క్షమాపణ ఇచ్చిన తర్వాత దానిని గురించి విచారించడు. Once it is forgiven means it is forgiven for all, for ever also. క్షమించేస్తాడు దేవుడు. నీ పాపాన్ని క్షమించి నాకు దాన్ని జ్ఞాపకం చేసుకోడు. ఆమె ఇశ్రాయేలు వంశంలో గొప్ప తల్లిగా వర్తిల్లింది. నీ పాత జీవితం అవసరం లేదు, ప్రభు క్షమిస్తాడు. నువ్వు పరిశుద్ధంగా జీవించడానికి తీర్మానం చేసుకోవాలి. తెలివి కలిగి నీవు రక్షణలోనికి రావాలి. తెలివి తక్కువగా రక్షణ పొందకుండా నశించిపోవద్దు. తెలివి కలిగి రక్షణలోనికి రా. వినటం వల్ల విశ్వాసం కలుగుతోంది. విశ్వసించమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలో ఉంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, రాహాబు భౌతికంగా పతనమైన, నైతికంగా పతనమైన వ్యక్తే, పాపము చేత నశించిపోయినదే. కానీ ఆమె రక్షించబడినట్లు ఒక ఆనువాలు దొరికింది, ఆమె రక్షించబడింది. మేము కూడా పాపం చేసిన వాళ్ళమే, మాకును ఒక ఆనువాలు యేసుక్రీస్తునిచ్చారు. ఆయన ద్వారా మాకు రక్షణ వస్తుంది. ఈ సత్యాన్ని గుర్తెరిగి మేమును నీ రాజ్య వారసులమగినట్లు చేయుమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.